శ్రీకృష్ణునికి మరో రూపం హరిదాసు అని చెబుతారు పెద్దలు. అయితే ఇంటి ముందు గొబ్బెమ్మలు అలంకరించి చక్కగా ముగ్గులు వేసి హరినామస్మరణ చేసేవారిని అనుగ్రహించడానికి శ్రీ మహావిష్ణువే హరిదాసు రూపంలో వస్తాడన్నది నమ్మకం.
చెయ్యంగా ఊరంతా ఒక్కటై చిందులు వెయ్యంగా గోదావరి.
శివుణ్ణి చేజెక్కించుకోవడం కోసం ఆ విష్ణుమూర్తి ఆడిన వింత నాటకమే ఈ గంగిరెద్దుల సాంప్రదాయానికి నాంది పలికింది అని చెబుతుంటారు. అయితే సంక్రాంతి సమయంలో వచ్చి అమ్మవారికి దండం పెట్టు, అయ్యవారికి దండం పెట్టు అంటూ ఆటలు ఆడే ఈ గంగిరెద్దులే సాక్షాత్తు ఆ నందీశ్వరులకి వారసులు. సో మరి ఈ సంక్రాంతి సమయంలో వచ్చి ఆటలు ఆడే ఈ బసవన్నలు సంక్రాంతి సమయం తర్వాత ఏం చేస్తారు? అసలు ఈ బసవడ ఆటలు ఎక్కడెక్కడ జరుగుతూ ఉంటాయి? ఇవన్నీ కూడా ఈ నందీశ్వరుల వారిని అంటే ఈ బసవన్నను తీసుకొని వచ్చి ఆడించే ఆట వాళ్ళని అడుగు తెలుసుకుందాం. మనకెందుకు ఆలస్యం. నమస్తే అండి, ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. సో సంక్రాంతి సమయంలో ఇంటింటికి తీసుకొని వచ్చి ఈ బసవన్నతో ఆటలు ఆడించి ఎంతో చక్కగా ప్రదర్శన చేస్తూ ఉంటారు. మరి సంక్రాంతి తర్వాత ఎటువంటి ప్రదర్శన ఉంటుంది, ఏం చేస్తూ ఉంటారు, మీ జీవన విధానం ఏంటి?
పండగ మేము నెలగంట ఎట్టిన కాడి నుంచి మేడం అలా తిరుగుతూ ఉంటామండి. గంగిరెద్దుని పట్టుకొని ఇంటింటికి ఇంటింటికి అలా తిరుగుతామండి.
మొత్తం గంగిరెద్దులు
మా ఇంటింటికి తిరిగేసాక మేము నా నెలగంట ఎట్టాక పండగ ఏదో అయిందా తిరుగుతూ ఉంటామండి.
ఉమ్. ఉమ్.
పండగ వెళ్ళిపోయాక మేము టాప్ పనికి టాప్ పనికి వెళ్తామండి.
ఉమ్.
ఏ పనికి ఆ పనికి వెళ్తామండి.
అవునా?
వెళ్ళిపోతామండి.
అప్పుడు మరి వీటిని ఏం చేస్తూ ఉంటారు?
మేము ఇంటికాడ ఇంటికాడ మేపుతామండి.
మేపుతాం.
మా ముసలి వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు, వాళ్ళు అలా తిప్పుతూ ఉంటారండి.
మేపుతూ ఉంటారు. ఉమ్. ఓకే, అంటే ఈ సంక్రాంతి నెల మాత్రమే మీకు ఈ ప్రదర్శన అనేది జరుగుతూ ఉంటుంది.
తిరుగుతామండి. అవునండి.
ఆ తర్వాత మళ్ళీ మీ జీవన విధానం వేరే ఉంటుంది.
మేము అవును.
పెద్ద చేసాక
ఓకే, ఇది మాత్రం మీ ఆచారంగా వస్తుందా? ఎన్ని తరాల నుంచి చేస్తున్నారు మీరు?
అవును అవును.
తర్వాత
చాలా సంవత్సరం సంవత్సరం అవుతుందండి.
అవునా?
అవును.
మీ తాతగారు, ముత్తాత గారు వీళ్ళందరూ చేసేవాళ్ళ?
మా తాత అవునండి.
చేసేవారు.
ఓకే, మరి మీకు ఎప్పుడన్నా అనిపించిందా ఒక సంక్రాంతి నెలలోనే ఉంటుంది, తర్వాత ఏమీ ఉండట్లేదు అని చెప్పేసి ఎప్పుడన్నా బాధ కలుగుతూ ఉంటుందా?
కలుగుతుందండి,
అట్లయితే
ఉమ్?
కలుగుతుందండి.
ఉమ్. సంక్రాంతి సమయంలో ఎలా ఉంటుంది? దీని మీరు మీకు బాగుంటుందా?
బాగుంటుందండి. బాగుంటుంది, బాగుంటుంది.
ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని ట్రీట్ చేసే విధానం?
మమ్మల్ని చూస్తారండి.
అవునా?
అవునండి.
ఉమ్. ఉమ్.
ఈ సంక్రాంతి పండుగలోనే ఆటలు ఆడించిన ఇవి ఆడించిన నెల రోజులు రెండు నెలలు మమ్మల్ని ఎక్కడికి వెళ్ళినా కొద్దిగా సంతోషంగా చూస్తాం, బాగా చూస్తారండి.
బాగా చూసుకుంటూ ఉంటారు. ఓకే.
ఉత్తి రోజులు ఏంటంటే ముసలి వాళ్ళు తోళ్ళు పట్టుకొని అలాగా సంవత్సరం పొడుగ్గా వాళ్ళు వాళ్ళు తిరుగుతూ ఉంటారండి.
ఉమ్.
అటువంటి ముసలోళ్ళు మాలాంటి కుర్రోళ్ళు ఏమన్నా అలవాటు ఉంటే ఇంకా అలాగా సంతోషంగా ఆ సంవత్సరం పొడుగ్గా అలా తిరుగుతూనే ఉంటారండి.
ఉమ్.
ఇలా కోనసీమనంగా ఇలా గో గోదావరి ఇంకా అలా పల్లెటూర్లు వెళ్తూ ఉంటారండి.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఈ సిటీ టైంలోనే పండగ టైంలోనే వచ్చేలాగా సిటీలో తిరుగుతూ ఉంటారండి.
ఉమ్.
అంటే ముగ్గులు పోటీలు అవి ఉంటాయి కదండి, ఆడ సంతోషం దీవిస్తారండి అందరినీ.
ఉమ్. అవును. ఓకే.
ముగ్గులే వేయంగా రంగులే మురవంగా సన్నాయి ఊదంగా బసవన్న ఆడంగా పొగ మంచు కురవంగా ప్రకృతి వరవంగా రాగాల హరిత.